Bollywood చిత్రం బేబీ జాన్లో పాత్ర కోసం సమంతా రూత్ ప్రభు తనను సిఫార్సు చేసినట్లు కీర్తి సురేష్ వెల్లడించారు. ఒక ఇంటర్వ్యూలో సమంత తన పాత్రను చిత్రీకరించే సామర్థ్యంపై విశ్వాసం వ్యక్తం చేస్తూ చిత్ర నిర్మాతలకు తన పేరును సూచించినట్లు కీర్తి పంచుకుంది. కీర్తి తన కృతజ్ఞతా భావాన్ని తెలియజేస్తూ, అందుకు నేను కృతజ్ఞతతో ఉండలేను, కీర్తి ఈ పాత్రను తీయగలదు అని ఆమె చెప్పడం చాలా మధురమైనది. Please share and subscribe for more updates. ఆసక్తికరంగా, బేబీ జాన్ అనేది 2016 తమిళ చిత్రం తెరి యొక్క హిందీ రీమేక్. ఇందులో సమంత కథానాయికగా నటించింది. కీర్తి తెరిలో సమంత నటనను తనకు ఇష్టమైన వాటిలో ఒకటిగా గుర్తించింది మరియు పాత్రలో అడుగుపెట్టడం పట్ల భయపడుతున్నట్లు అంగీకరించింది. బేబీ జాన్ ట్రైలర్ను చూసిన తర్వాత ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన సమంత నుండి హృదయపూర్వక సంధ్యను కూడా ఆమె గుర్తు చేసుకుంది. నేను దీన్ని మీరు తప్ప మరెవరితోనూ పంచుకోను. కీర్తి తన బాలీవుడ్ అరంగేట్రం సమయంలో ఈ మద్దతు చాలా అర్థవంతంగా ఉందని అభివర్ణించింది. కీర్తి మరియు సమంత గతంలో 2018 తెలుగు చిత్రం మహానటిలో కలిసి పనిచేశారు. అక్కడ కీర్తి నటనకు ఆమెకు ఉత్తమ నటిగా జాతీయ అవార్డు లభించింది.